అనిపించింది. ఇది దేనికి యూజ్ చేస్తారంటే ఒక సోరకాయ, అంటే సోరకాయని మొత్తం పండిన తర్వాత అది ఎండిపోతుంది కదా. Welcome back to tribal shorts. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన గిరిజన ప్రాంతంలో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఒకసారి అయితే మీకైతే రాండి, ఒక విచిత్రమైనది అయితే మీకు చూపిస్తా. చాలా మంది చూసుంటారు, అంటే ఈ తరం వారికి అయితే ఎవరికి తెలిసే ఉండదు. ఎందుకంటే కూల్ వాటర్, ఇంట్లో కెమికల్ వాటర్, అంటే మినరల్ వాటర్ అవి ఇవి తాగుతారు కదా. మనమైతే ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ప్రాంతంలో అయితే మనకైతే ఒక బుర్ర కనిపించింది. ఇది దేనికి యూజ్ చేస్తారంటే ఇది వచ్చేసి అయితే ఒక సోరకాయ, అంటే సోరకాయని మొత్తం పండిన తర్వాత అది ఎండిపోతుంది కదా. ఎండిపోయినాక దాంట్లో ఉన్న గింజలు మొత్తం క్లీన్ చేసేసి ఒక 4-5 సార్లు కడిగి ఇలానైతే నీళ్లు నింపుకొని అయితే తాగడం జరుగుతుంది. సరే ఇది చూసుకున్నారు కదా, ఇది వచ్చేసి అయితే వెదురు బొంగుతోటి తయారు చేసినటువంటిది. దీన్ని అయితే బుచ్చ అంటారు. అంటే దీన్ని పెట్టడం ద్వారా వాటర్ అయితే ఏదైనా పోయినప్పుడు పోకుండా ఉండడానికి అయితే దీన్ని అయితే యూజ్ చేయడం జరుగుతుంది. సరే మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ డిజైన్ అంతా వచ్చేసి అయితే చెట్టు యొక్క నారతోటి, అంటే చెట్టు ఉంటుంది కదా దాని యొక్క తొడమలతోటి అంతా తీసేసి అయితే దీన్ని గట్టిగా ఇలా అల్లి, ఒకసారి చూడండి, ఇలా అల్లాలంటే ఎంతో కష్టపడాలి. ఇది మొత్తం చూసినది కదా ఎంత మంచిగా ఉందో. సో చూడండి పూర్తిగా అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకు తెలుస్తుంది దీని యొక్క ప్రయోజనాలు ఏంటి తెలుసా. అంటే మనం మినరల్ వాటర్, ఫ్రిడ్జ్ వాటర్ తాగినా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. చిన్నపిల్లలకు కూడా తాగిపిస్తాం కదా, అలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కానీ దీని ద్వారా తాగడం ఏంటంటే వాటర్ కూల్గా ఉంటాయి, అలాగే ఫ్రెష్గా ఉంటాయి. దీంట్లో నుంచి ఇంకా మినరల్స్ కూడా అందడం అయితే జరుగుతుంటాయి. అలాగే నీటి యొక్క శాతం, అంటే దీంట్లో మినరల్స్ అవి ఉంటాయి కదా, ఆ కెమికల్ వాటర్ తాగడం ద్వారా అవి కొన్ని మినరల్స్ కోల్పోతూ ఉంటాం. కానీ దీని ద్వారా ఏమవుతుందంటే ఇంకా మినరల్స్ యాడ్ అవుతాయి. వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అలాగే షేర్ చేయండి. Thank you all of you. ఒకసారి మనం చూసుకోండి ఇది. సరే లోపలికైతే చూపించాలి మీకు ఎంత మంచిగా ఉంటుందో క్లారిటీగా చూడండి. Okay bro.